హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయా అనేది మనం డీటెయిల్గా వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,200 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 71,360 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 8,920 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 77,848 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,310 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి ఈరోజు స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,10,900 రూపాయలు అయితే ఉందన్నమాట. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం నిన్నటికి రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే వెండి ధరలు అనేవి గత 2-3 రోజుల నుంచి స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఈ సాటర్డే రోజున ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.